Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ఈ మధ్యకాలంలో చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో అభివృద్ధి జరగకుండా బీఆర్ఎస్ పార్టీ అడ్డుకుంటోంది, రాష్ట్రంలో పెట్టుబడులు రాకుండా బీఆర్ఎస్ పార్టీ అడ్డుకుంటోంది, అట్లాగే పరిశ్రమలు రాకుండా కూడా అడ్డుకోవడానికి ప్రయత్నిస్తోందంటూ ఆయన ఆరోపణలు గుప్పిస్తున్నారు. ఇందులో నిజానిజాలు ఏమిటనేది మనం ఒకసారి గమనిద్దాం. ఒకసారి గమనిస్తే నిజానికి ఇప్పుడు దావోస్లో పెట్టుబడులు భారీగా ఒప్పందాలు జరిగాయి. పెట్టుబడులు రావాలి అంటే పెట్టుబడులు దేనికి రావాలి? పరిశ్రమలు పెట్టడానికి రావాలి. సో పరిశ్రమలు పెట్టడానికి పెట్టుబడులు కావాలి. ఈ పెట్టుబడులు, పరిశ్రమలు, ఉపాధి కల్పన. ఇప్పుడు పెట్టుబడులు పరిశ్రమల కోసం వస్తాయి. పరిశ్రమలు స్థాపిస్తే ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయి. ఈ అన్నీ కూడా ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి. అయితే వీటికి కావాల్సింది ప్రధానమైన వనరులు ఏమిటంటే, ఒకటి ప్రధానమైంది అంటే భూములు కావాలి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే భూములు. అంటే భూములు అంటూ లేకపోతే ఏ పరిశ్రమ కూడా, అంటే ప్రతి పరిశ్రమకు ఒక లెక్క ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 500 మందికి ఎంప్లాయ్మెంట్ కలిగించాలంటే ఆ పరిశ్రమకు సంబంధించిన దాని స్థాయి అండ్ దానికి ఎన్ని ఎకరాలు కావాలి, అలాగే దానికి పవర్ ఎంత, కరెంట్ ఎంత కావాలి, అండ్ ఇతర మౌలిక సదుపాయాలు, వాటర్ ఫెసిలిటీ కానీ ఇతర సదుపాయాలు ఎన్ని కావాలి ఏంటి అనేది ఒక దానికి ప్రతి దానికి ఒక లెక్క ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న పని ఏంటంటే, రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, ఒకటి నెంబర్ 1, శాంతి భద్రతలు లేవు. ఈ బీఆర్ఎస్ సంబంధించిన ఏ KCR, మన రేవంత్ రెడ్డి భాషలో చెప్పాలంటే KCR, కేటీఆర్, KCR అండ్ వాళ్ళ కంపెనీ అంటే బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న ఆరోపణలు ఏమిటి అంటే, ఒకటి శాంతి భద్రతలు లేవు, ఓకే. రెండోది అడుగు అడుగున రైతులు అడ్డుకుంటున్నారు, భూములు ఇవ్వడం లేదు, కనుక భూసేకరణ జరగడం లేదు, రైతులు అడ్డుకుంటున్నారు. రైతులు అడ్డుకుంటున్నారు అనేది ఒక ఆరోపణ. తర్వాత ఇంకా ఇతరత్ర సమస్యలు. అంటే ఇప్పుడు ఇక్కడ కావాల్సింది ఏమిటి, నేను ముందే చెప్పా, భూసేకరణ చాలా కీలకం ఏ పరిశ్రమ అయినా సరే. KCR హయాంలో ఫార్మాసిటీ కోసం దాదాపు 14,000 ఎకరాలను KCR ప్రభుత్వం సేకరించింది. ఆ తర్వాత అనేక పరిశ్రమలు కావచ్చు, సాగునీటి ప్రాజెక్టులు కావచ్చు, తాగునీటి ప్రాజెక్టులు కావచ్చు, ఫ్లైఓవర్లు కావచ్చు, అంటే జాతీయ రహదారులు కావచ్చు, ఓఆర్ఆర్ కావచ్చు, ఏ ప్రాజెక్టు తీసుకున్నా కూడా, ఏ పథకాన్ని మనం తీసుకున్నా కూడా భూములు అవసరం.
భూమి అనే ఒక వనరు లేకపోతే గాల్లో అయితే ఎవడు పరిశ్రమ పెట్టాడు, కనుక భూమి మీదే పెట్టాలి, అంటే భూసేకరణ జరగాలి. అయితే KCR హయాంలో వేలాది ఎకరాలు భూములు సేకరించినప్పటికీ ఎక్కడ ఎటువంటి గొడవలు జరిగినట్టుగా దాఖలాలు లేవు. అంటే జరిగాయి. మల్లన్నసాగర్ లాంటి ప్రాజెక్టు దగ్గర దాదాపు 14 గ్రామాలు, I think 13 గ్రామాల మొత్తం గ్రామాలని ఖాళీ చేయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. వాళ్ళకు కాంపెన్సేషన్స్ ఇచ్చారు. సరే, వాటెవర్, గొడవలు జరిగాయి. బట్ ఆ గొడవలు లగచర్లలో జిల్లా కలెక్టర్పై హత్యా ప్రయత్నం వంటి సంఘటనల దాకా వెళ్ళలేదు. మనం ఆలోచించవలసి ఏంటంటే వేలాది ఎకరాలు ఫార్మాసిటీ కావచ్చు, మల్లన్నసాగర్ కావచ్చు, లేకుంటే కాళేశ్వరం కావచ్చు, ఇంకొక మిషన్ భగీరథ కావచ్చు, ఎనీ ప్రాజెక్ట్, ఏ ప్రాజెక్టు కోసమైనా సరే వందలాది వేలాది ఎకరాలను సేకరించారు. దానికి గ్రామ సభలు పెట్టారు, ప్రజలు సమ్మతించినట్టు చేశారు. అంటే ఇదంతా మేనేజ్మెంట్ స్కిల్కి సంబంధించిన వ్యవహారం ఇది. ఇక్కడ రేవంత్ రెడ్డి బహుశా అక్కడే ఫెయిల్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. అంటే భూసేకరణ అనేది చాలా కీలకమైన అంశం. ఈ భూసేకరణలో KCR హయాంలో ఏంటంటే చాలా అద్భుతంగా మేనేజ్మెంట్ చేశారు. అంటే మేనేజ్ చేశారు జనాల్ని. అది ఎట్లా మేనేజ్ చేశారు ఏంటనేది సంగతి పక్కన పెడితే భూసేకరణకు సంబంధించిన విషయంలో KCR గవర్నమెంట్ అద్భుతంగా పనిచేసింది. ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని విషయానికి వస్తే ఎక్కడో ఏదో సంథింగ్ లోటు కనిపిస్తుంది. అంటే ఇటువంటి మేనేజ్ చేసే విషయాల్లో ఎక్కడో సంథింగ్ ల్యాకింగ్ బిహైండ్ అంటాం మనం. అంటే వెనుకబడినట్టుగా మనకు కనిపిస్తుంది. అందువల్ల ఏంటంటే ఇప్పటికైనా సరే వీళ్ళు కాళ్ళల్లో కట్టెలు పెట్టకుండా ఉంటారని అనుకోవడం అమాయకత్వం. ఎందుకంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎప్పుడు కూలిపోతుందా, వెంటనే ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, KCR ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతాడా అని ఆలోచిస్తున్న వ్యక్తులు, శక్తులు వీళ్ళంతా కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని సజావుగా కొనసాగే విధంగా వాళ్ళు మౌనంగా ఉంటారని అనుకోవడానికి వీల్లేదు. ఖచ్చితంగా అడ్డం పడతారు, అడ్డు పడుతున్నారు కూడా. నేను అందుకే చెప్పి లగచర్ల ఇష్యూలో ఏదైతే సీరియస్ ఎపిసోడ్ జరిగిందో దాని తర్వాత కూడా అనేక ఘటనలు అటువంటి జరుగుతున్నాయి. అందువల్లనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదే పదే మాట్లాడుతున్నది ఏమిటంటే, పరిశ్రమలు తెలంగాణకు రాకూడదా, పెట్టుబడులు రాకూడదా, లేకుంటే ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించకూడదా, అసలు బీఆర్ఎస్ పార్టీ పాలసీ ఏమిటి, ఎందుకు అడ్డుకుంటున్నారు అంటే ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన జవాబు ఏమిటంటే బీఆర్ఎస్ పార్టీ ఆ పనిలోనే ఉంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఏ పని చేయడానికి వీల్లేదు. ఏ పని చేసినా దాంట్లో ఏదో రకంగా మేము అడ్డుకుంటామనే ధోరణి ఒకటి కనిపిస్తోంది. ఎక్కడ భూసేకరణ వ్యవహారం జరిపినా కూడా వీళ్ళు లగచర్ల ఆ ప్రాంతాల్లో అయితే ఈ మధ్యలో కొడంగల్ ప్రాంతాల్లో ముఖ్యమంత్రి సీఎం మాట్లాడుతూ భూములు కోల్పోయిన ఒక ఇంట్లో భూములు కోల్పోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే, భూములు కోల్పోయిన వాళ్ళు ఉంటే ఆ ఇంట్లో ఇద్దరికి ఉద్యోగం కల్పిస్తానని చెప్పాడు ఆయన. ఇద్దరికి అంటే చూడండి, ఆయన ఆ మేరకు ఒకటేమో 3 రెట్ల పరిహారం, 3 రెట్ల పరిహారం ఇస్తామని కూడా ఆయన హామీ ఇచ్చాడు. ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. చూడండి, ఒకటి భూమి కోల్పోతే ఆ భూమి వాల్యూకి 3 రెట్ల పరిహారం ఇస్తామని చెప్పారు. అట్లాగే భూ నిర్వాసితుడైన ఆ ఫ్యామిలీలో ఇద్దరికి ఉద్యోగాలు కల్పిస్తామని కూడా చెప్పారు. సరే, ఇది ఎట్లా కన్విన్స్ చేస్తారు, ఏమిటి, ప్రజల్ని రైతుల్ని, భూములు కోల్పోయే వాళ్ళని ఎట్లా కన్విన్స్ చేయడం ఏమిటి అనేది అదొక పెద్ద సబ్జెక్ట్. అది దానికి ఒక పెద్ద యంత్రాంగం కావాలి, ఒక మెకానిజం కావాలి, దానికి కొన్ని బృందాలు పనిచేయాలి. రేవంత్ రెడ్డి దగ్గర అటువంటి బృందాలు పనిచేయడం లేదా, పనిచేస్తే సమర్థంగా పనిచేయడం లేదా ఏమిటన్నది మాత్రం రేవంత్ రెడ్డి సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతిసారి మా ప్రభుత్వం సరిగ్గా పనిచేయకుండా వీళ్ళు అడ్డం పడుతున్నారు, లేకుంటే మేము ఏమి చేయకుండా వాళ్ళు కాళ్ళలో కట్టెపెడుతున్నారు అని విమర్శించినంత మాత్రాన ఉపయోగం ఉండకపోవచ్చు. దానివల్ల విమర్శించడం కాకుండా అసలు KCR హయాంలో పనిచేసిన ఐఏఎస్ అధికారులు ఇప్పుడు ఉన్నారు. మరి ఆ సమయంలో భూసేకరణ ఎట్లా జరిగింది, అట్లాగే ఆ సమయంలో హెచ్ఎండిఏ ద్వారా వేలాది ఎకరాలు ఎట్లా అమ్మగలిగారు, ఇప్పుడు సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన 400 ఎకరాల భూముల అమ్మకం విషయంలోనే ఇన్ని వివాదాలు ఎట్లా జరుగుతున్నాయి, ఐఏఎస్ అధికారులు ఏ రకంగా మిస్గైడ్ చేస్తున్నారా, అసలు పనిచేయడం లేదా, లేకుంటే వాళ్ళు కోవర్టులుగా ఉన్నారా, లేకుంటే వాళ్ళు KCRకి అనుకూలంగా పనిచేయడానికి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఏమైనా కార్యకలాపాలు చేస్తున్నారా, ఇవన్నీ కూడా సీఎం చాలా లోతుగా సమీక్షించుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. Thank you very much.